Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ రోజు ఏంటంటే మా తోడుకోల వాళ్ళ పాపకి అన్నం ముట్టేస్తున్నారు అనమాట. అక్కడికి అయితే వెళ్తున్నాం మేమందరము కూడా. స్కూటీ మీద అయితే వెళ్తున్నాము. స్కూటీ స్టోరీ వచ్చేసి మీకు తర్వాత చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసండి. ఇదంతా ఫ్యామిలీ vlog, చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అసలు ఈ వీడియో అయితే 1 వీక్ అయిపోవాలి పోస్ట్ చేసి, కానీ వైఫై ప్రాబ్లం వచ్చిందనమాట. అందుకని పోస్ట్ చేయడానికి అయితే లేట్ అయిపోయింది. మ్యాక్సిమం 1 వీక్ అయితే నాకు వైఫై ఆగిపోయింది. అందుకనేసి అని వీడియోస్ ఏం పోస్ట్ చేయడానికి అవ్వలేదు. ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెట్టాను ఈ వీక్ అంతా కూడా. మీరు చూసుంటారు, చాలామంది కమెంట్ చేస్తున్నారనమాట, వీడియోస్ పెడుతున్నారు కదా మళ్ళీ ఆపేశారు ఎందుకు అనేసి అని. సో వైఫై ప్రాబ్లం వచ్చిందనమాట, అది రీజన్ అయితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. నేను అనుకుంటాను వీడియోస్ని కంటిన్యూస్గా షేర్ చేయాలి, పోస్ట్ చేయాలి అనేసి అని అనుకుంటాను. వీడియోస్ కూడా తీసుకుంటాను, కానీ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనమాట. అలా అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. వీడియోస్ కంటిన్యూగా పెడదాం అనుకున్నప్పటికి ఏదో ఒకటి అవుతుంది, ఇంకా నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది. ఇలా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇక్కడైతే మేము పట్టీలు కొనడానికి అనేసి బుడ్డ పాపకి వెళ్ళామన్నమాట. శాంతి పట్టీలు కొంటుంది బుడ్డ పాపకి. సో అక్కడైతే ఉన్నాము. ఎంత ఏంటి అని రేట్ అవన్నీ కనుక్కుంటూ నేను వీడియో తీసినాను, శాంతి అయితే కొంటుంది అనమాట. ఇంకా మా బండిగాడు, చింతలు వీళ్ళందరూ కూడా బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారు మా కోసం. ముందు వెళ్ళిపోయి చిండు వాళ్ళందరూ కూడా. మేమేమో ఇంక ఇవన్నీ కొనుక్కొని ప్లేట్ అవన్నీ కొనుక్కొని వెళ్దాం అనేసి అని మేము ఇక్కడికైతే వచ్చామన్నమాట. వాళ్ళందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు మా కోసము. ఫైనల్లీ పట్టీలు అయితే తీసుకున్నాము. ఇంక తీసుకున్న తర్వాత బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంకేంటంటే ప్లేట్ అవి తీసుకుందామనేసి ఈ షాప్కి అయితే వచ్చాము. శాంతి ఏం చేస్తుందంటే బిందెలు అవి అన్నీ బాగున్నాయి వదిన అనేసి అని వాటిని తీస్తుంది. అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, మంచి మంచి కొత్త మోడల్స్ అన్నీ వచ్చాయి అనమాట. అది తీస్తుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ కూడా వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ కూడా తీసుకున్నాం, ప్లేట్ అవి తీసుకున్నాం అనమాట. ప్లేట్ గ్లాస్ తీసుకున్నాం. మా చిన్నోడు కూడా చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో చిన్న గ్లాస్ చిన్న గ్లాస్ అని వాటర్ అందులోనే తాగుతున్నాడు. అందుకని వాడి కోసం కూడా ఒక గ్లాస్ కొన్నాను. ఈ షాప్లోకి వెళ్ళినప్పుడల్లా నాకు అనిపిస్తుంది అనమాట, అబ్బా మంచి మంచిగా ఉన్నాయి అవన్నీ కొనేసుకోవాలనేసి. కానీ కొనేసుకొని ఎక్కడ పెట్టుకుంటాం, ఆడవాళ్ళకి ఏది చూసినా అబ్బా కొనేయాలి అబ్బా కొనేయాలి అనిపిస్తుంది కదా. ఇంకేంటంటే మేము ఎప్పుడు కూడా ఈ షాప్లోకి వెళ్తాను నేనైతే. అంటే మాకు క్రిస్మస్ అవి జరుగుతాయి కదా, పిల్లలకి గిఫ్ట్స్ కానీ లేకపోతే స్త్రీల సమాజంలో గిఫ్ట్స్ కానీ కొంటాం కదా, ఈ షాప్కే వస్తాం. అంటే హోల్సేల్లో దొరుకుతాయి అనమాట. ఈ షాప్లో ఏంటంటే గిఫ్ట్స్ అన్నీ కూడా అంటే ఎక్కువ మనం కొనుక్కుంటాం కదా, అలా ఎక్కువగా కొన్నప్పుడు ఏంటంటే హోల్సేల్ రేట్స్కి అయితే ఇస్తారు మనకి. బాక్సెస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి మ్యాక్సిమమ్. అంటే వేరే షాప్స్లో కూడా దొరుకుతాయి కానీ నాకైతే తెలీదు, ఇక్కడే తీసుకుంటాం కాబట్టి ఎప్పుడు కూడా నేను ఈ షాప్కి అయితే వస్తూ ఉంటాను అనమాట. ఫైనల్ ఇంకా తీసేసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత ఇంకా అవి పేరు అవి కొట్టించండి అనేసి అని అంటే పేరు కొడుతున్నారు అక్కడ. చిన్నోడి పేరు అయితే కొట్టించాను నేను. ఇంకా ఇవన్నీ తీసుకుని బయలుదేరు. నాకేంటంటే బండి గురించి భయం అనమాట, అందుకనేసి స్లోగా వెళ్దాము అనేసి ఇంకా స్పీడ్గా బయలుదేరుతున్నాం. కానీ మేము ఇంకా బయలుదేరి వెళ్ళేటప్పుడు వాళ్ళు మా వాళ్ళు ఏం చేశారంటే ఇక వెయిట్ చేయలేక వాళ్ళు బస్ స్టాండ్లో పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు మా వాళ్ళు. ఇంకా ఫైనల్ అయితే ఇక్కడికి వచ్చేసాము, చూసేయండి.
రావాలి.
ఆమా ఆమా.
అవి దగ్గరికి ఎట్టేసారు అన్న మంచి చూస్తుంది అది.
హాయ్.
గోల్డ్ గోల్డ్.
ఆవిడకి ఏది కావాలో తీసుకోండి. చాలేమ్మా, ఇంకేం కావాలి చూడు.
అన్నం చూసింది, అది భోజనం చూసింది. అదిగో చిల్లర.
అదే కలర్ఫుల్గా కనబడుతున్నారు.
అది ముందే చూసింది ఆ పిల్ల.
అదే పెడతాంలే.
బైబిల్ నెక్స్ట్. అన్ని ముట్టేసుకుంటుంది.
అన్నీ ముట్టేస్తారు.
మామా అంగో చెల్లి చూడు, చెల్లి చెల్లి చూడు, చింతలే ముట్టేసుకుంది.
పోయి తీసేస్తుంది.
రాసేస్తాం ఏంటి?
రాసేద్దాము.
వర్మ, అలా ఉంది మీ అమ్మాయి. సరే ప్రియ తండ్రి, మీకు వందనాలు.
తిరగమంటుంది.
ఇదిగో మరి చిన్న బిడ్డకు మీ నామం పేరిట ఈ అన్నప్రాసన జరిగించడానికి నైనా మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాను.
ఓపెన్ చేసేస్తుంది.
ఈ ఆహారాన్ని, పానీయాన్ని మీరు. Good girl, very good girl.
మాట్లాడేదంతే.
రండి అమ్మ, పెద్దమ్మ రండి.
బుడ్డోడు.
ఇంకో నాయనమ్మ ఉన్నారు, ఇంకో నాయనమ్మ.
ఆ? ఆ?
అమ్మా, అమ్మ కన్నా మిక్కిలి పెంచుతాను మీరే ముఖ్యం.
అలా అక్క.
అలా.
మీరు వాటర్ కూడా ఇవ్వండి మరి. అమ్మ, వాటర్ కూడా ఇవ్వండి.
ఇంక చింతలు మీ అమ్మ పక్క జరగమని.
పట్టీలు అయితే ఇచ్చుకొని చూస్తా.
బిందు కూతురు తర్వాత తింది కానీ ఇలా చూడు, తినేస్తుంది తగులు వగులు. బిందు
ఇంద్రాలు వేసుకుని అలా కట్టుకెళ్ళమ్మ ఇంటికాడ.
అది వీడియో అంటే మీ పిల్లలు చూడే, వాళ్ళు పోజు ఎలా చూసావా? ఇంకా ఎలాగెట్టు ఎదరికెట్టు అలాగా అదిగో బాయ్ చెప్తుంది అంటే
హాయ్ చెప్పు.
స్ట్రేట్ కట్టాలి ఇంకా ఫోన్. మా వాడు
అమ్మమ్మ అమ్మమ్మ గోరుముద్దలు ఆడి కనిపించలేదు.
రెండోసారి తింటున్నాడు, రెండోసారి రెండోసారి వెళ్ళిపోయాడు.
అలా ఇద్దరిని తీయమ్మ. ఇదిగో ఇదిగో ఇది తినే, ఇదిగో ఇదిగో రొయ్య తినే, రొయ్య రొయ్య కక్క కక్కల
వచ్చా వచ్చా తిని గమ్ము తిని కక్క రొయ్యి కక్క రొయ్యి కక్క వద్దా వద్దు ఇంకా
రొయ్య మంటే ఎక్కడ పెట్టమన్నావురా?
ఎక్కడుందండి?
నన్ను తీయకే.
చూసావా నాకు ఎంత అన్నాడా?
నువ్వు రావట్లేదు. తిను తీసుకో.
చాలా బూరు తీసుకో, బూరు ఎక్కేసుకో.
ఇప్పుడు తినలేడు, దాసే ఇంటికాడ కవర్లేసి తింటావు
వద్దు.
కక్కలు కక్కలు తినే.
ఇవన్నీ నా అనుకుంటారేమో, అందరు ప్లేట్లు ఏరేసుకున్నాం అనుకుంటారేమో.
ఎరా ఇందులో బూర
ఆపేసింది. మరి ఎటో చదువుతుంది. అయితే మీకు బండి స్టోరీ చెప్తాను అన్నాను కదా, ఇంకా బోల్పల్లి నుంచి అయితే వచ్చేసాం బయలుదేరి మేము. వచ్చిన తర్వాత ఇది మార్నింగ్ చేయించాల్సింది అనమాట. అంటే బండి బ్రేక్స్ సరిగా పనిచేయట్లేదు అని చెప్పాను కదా, బ్రేక్ షూట్లు అయితే వేయించాలి అనేసి అని అన్నారు వాళ్ళు. ఇంకొక 15 minutes 20 minutes అన్న పడుతుంది అనేసి అని అన్నారు. మళ్ళీ 20 minutes అంటే మాకు లేట్ అయిపోతుంది అనేసి మార్నింగ్ ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు వేయించుకుంటాం అనేసి అని వచ్చేసాం. ఇంక వచ్చిన తర్వాత అయితే వేపిస్తున్నాం అనమాట. వచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం సరదాగా అలా గోదావరి దగ్గరికి వెళ్ళేసి తిరిగేసి కొంచెం సేపు ఎంజాయ్ చేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము బండికి చేపించడానికి. ఇంకా అది కూడా చేపించుకున్న తర్వాత వచ్చేసాము. ఇంకా ఏంటంటే మా చిన్నత్త గారు అయితే పనసకాయలు ఇచ్చింది అనమాట. అవి బండి మీద ఉన్నవి ఏంటో మళ్ళీ సంచి అనుకుంటారు, అదే చెప్తున్నాను. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ షాప్లో బిజీ బిజీ. ఇంకా షాప్లో ఏంటంటే ఇంకా ఎవరో వస్తే చూసి వాళ్ళతో మాట్లాడుతున్నాను. మా చింతలు వచ్చింది ఇంతలోపు. ఇంకా ఇది ఇలా జరిగిందనమాట ఇవాళ vlog అయితే ఈ సూపర్గా జరిగింది.
ఇంకా ఫంక్షన్ అంతా కూడా సూపర్గా జరిగింది. ఫుడ్ అంతా తినేసిన తర్వాత కొద్దిసేపు అలాగే ముచ్చట్లు పెట్టుకొని ఇంకా మేమైతే బయలుదేరి వచ్చేసాం అనమాట. ఇంకా ఇది మన ఇవాళ vlog. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా వీడియోస్ని షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. Thanks for watching. Bye bye.
Photo దిగి బీచ్లో వెళ్ళా, బీచ్కి వెళ్ళా, బీచ్కి వెళ్ళా, మూడు డ్రింక్ తాగా.
ఏయ్ అతీసా.
అక్క మూడు డ్రింకులు తాగు, అక్క మూడు డ్రింకులు తాగు. అక్క నీళ్ళు.